ఇది మామూలు స్థలం కాదు నాట్ అండ్ ఆర్డినరీ ఎందుకంటే మన దేవుడు సామాన్యమైన వాడు కాదు ఎలాంటి మోమాటము లేకుండా అరమణికి లేకుండా ప్రపంచ From today one verse, this ministry is going to act like a die. Many type of vessels are going to be raised from this place. This is going to be the labor room, thousands and ten thousands of souls are going to be delivered.

దేవుని ఆత్మ ఇక్కడ ఉన్నాడు బై ది వండర్ఫుల్ లార్డ్ బ్లెస్సెస్ అద్భుతమైన దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు ఇన్ ది కమింగ్ దేర్ విల్ బి మల్టిపుల్ సర్వీసెస్ యు సపోస్డ్ టు కండక్ట్ ఇన్ దిస్ సెంచరీ బికాస్ अकॉर्डिंग टू యువర్ కాల్ అండ్ అనాయింటింగ్ దిస్ సెంచరీ ఇస్ టు స్మాల్ నీ పిలుపు ఈ మందిరము చాలా చిన్నది కనుక రాబో దినములలో ఇక్కడ నువ్వు అనేకమైన ఆదివారపు ఆరాధనలు నిర్వహించవలసి వస్తుంది కొంతమంది అసూయ పనులు మాత్రమే చప్పట్లు కొట్టడం లేదు